రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో 16వ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
కానీ కమ్రాన్ ఫరీద్ను రహస్యంగా కలిసి, నసీరుద్దీన్ను ప్రాణాలతో కాని శవంగా కాని అప్పగిస్తే హిందుస్థాన్ను పూర్తిగా నీకే వదిలేస్తాను అని అన్నాడు. అది వినగానే ఫరీద్ పైకి లేచి, కమ్రాన్ మిర్జా, మర్యాదగా పైకి లేచి ఇక్కడి నుంచి బయటకు వెళ్ళు. ఇప్పుడు దాదాపు ఉత్తర హిందుస్థాన్ అంతా నాది. నాదాన్ని నువ్వేమిటి నాకు వదిలేది? లేచి బయలుదేరు అన్నాడు. కమ్రాన్ ఏదో చెప్పడానికి అలా నోరు తెరిచాడో లేదో, ముందిక్కడి నుండి లేయరా అంటే మళ్ళీ ఏదో మాట్లాడతావు అని ఫరీద్ కసురుకోగానే ఇంకా అక్కడ ఉండటం క్షేమం కాదని కమ్రాన్ తన దారిన తాను కాబుల్ వైపు వెళ్ళిపోయాడు. ఫరీద్ ఒక అధికారిని పిలిచి, కమ్రాన్ నసీరుద్దీన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. ఈ విషయం మనం చెప్పినట్టు కాకుండా పరోక్షంగా నసీరుద్దీన్కు చేరవేయి అని చెప్పి పంపాడు. అది చూసి ఖవాస్ ఖాన్ ఫరీద్ దగ్గరకు వచ్చి, అదేంటి ప్రభు, మనం కమ్రాన్ సహాయం తీసుకొని ఉండుంటే బాగుండేది కదా, ఎందుకు అతన్ని తిరస్కరించి పంపించివేశారు అని అడిగాడు. నసీరుద్దీన్ వ్యసనపరుడు, శత్రువులను పూర్తిగా లొంగదీసుకోవడం చేతకానివాడు, విలాసాల జీవితానికి లొంగిపోయినవాడు. ఇలాంటివాడు పరిపాలకుడుగా అస్సలు పనికిరాడు. కాని అతడి సోదరుల పట్ల అతడు ప్రవర్తించిన విధానం చాలా గొప్పది. తన తండ్రికిచ్చిన మాట ప్రకారమే వారికి రాజ్యంలో భాగం కల్పించడమే కాకుండా వారు ఇతడి పట్ల ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తూ వచ్చాడు. అటువంటి సోదరుడు కష్టాల్లో ఉన్నప్పుడు తోడు వెళ్లాల్సింది పోయి అతడి ప్రాణాలనే బలికోరటానికి నా సాయం కోసం వచ్చాడు. ఇంత చేసినా సొంత సోదరుడి ప్రాణాలు కోరే కమ్రాన్ వంటి వారిని మనం అస్సలు నమ్మకూడదు. అయినా నసీరుద్దీన్ను ఓడించిన తర్వాత హిందుస్థాన్పై మనం అధికారం సంపాదించాం కదా, ఇలాంటి వాడితో ఇప్పుడు మనకేం అవసరముంది? అయినా నసీరుద్దీన్ను చంపాలని అనుకొనుంటే అతన్ని నేనే ఇంత దూరం తరమాల్సిన అవసరం లేదు. కన్యాకుబ్దం యుద్ధంలోనే చంపేసుండేవాణ్ణి. అతన్ని హిందుస్థాన్లో లేకుండా తరిమివేయాలనేదే నా ఆలోచన అని ఫరీద్ చెప్పడంతో ఖవాస్ ఖాన్ చప్పట్లు కొట్టి ఫరీద్ రాజనీతిని అభినందించి తాను మరొక వైపు వెళ్ళాడు. కమ్రాన్ తనని చంపడానికి ప్రయత్నిస్తున్న విషయం నసీరుద్దీన్కు తెలియగానే ఇంత ప్రేమగా క్షమాగుణంతో చూసుకున్నా కూడా తన సోదరులు చంపడానికి ప్రయత్నిస్తున్న విషయం తెలియగానే తట్టుకోలేకపోయాడు. ఇక పడమర దిశలో ప్రయాణం కొనసాగిస్తే కమ్రాన్కు దగ్గరగా వెళ్లి చావు కొని తెచ్చుకున్నట్టవుతుంది.
తూర్పు దిక్కున తనని వెంబడిస్తూ ఫరీద్ అతడి సైనికులు వస్తున్నారు. ఇక అతడు చేసేదేం లేక దక్షిణ దిశగా ప్రయాణం సాగించాడు. అతన్ని వెంబడిస్తూ ఫరీద్ అటుగా కదిలాడు. అలా చాలా రోజులు ప్రయాణించిన తర్వాత వారికి ఎడారి అడ్డు వచ్చింది. ఆ ఎడారిలో కొంత దూరం వెళ్తే రాజపుత్ర రాజ్యాలు చేరుకుని వారి వద్ద శరణార్థులైన గడపవచ్చని అతడి ఆలోచన. కాని ఇసుక తప్ప నీరు కూడా దొరకని ఆ దారిలో ప్రయాణించడానికి ఎవరూ సాహసించలేదు. దాంతో నసీరుద్దీన్తో పాటు 8 నెలల గర్భవతి అయిన అతడి భార్య హమీదా బేగం, అతి కొద్ది మంది ముఖ్య అనుచరులు మాత్రమే అతడి వెంట నడిచారు. నసీరుద్దీన్ అలా ఎడారిదారి పట్టడంతో ఇక అతన్ని వదిలేయటం మంచిదని నిర్ణయించుకుని ఫరీద్ ఢిల్లీపురంకు ప్రయాణమయ్యాడు. ఆ తర్వాత నానా కష్టాలు పడి అమరకోటకు చేరటం, అక్కడ రాణా ప్రసాదరావు ఆశ్రయం పొందటం, హమీదా మగశిశువుకు జన్మనివ్వటం, ఆ బాలుణ్ణి బైరాం సంరక్షణలో ఉంచి నసీరుద్దీన్ హమీదా కలిసి పర్షియా రాజ్యానికి వెళ్లడంతో వారిది ఒకదారైతే, ఢిల్లీపురం చేరుకున్న ఫరీద్ పులి చక్రవర్తి బిరుదుతో మహారాజుగా పట్టాభిషిక్తుడైనాడు. ఆ వెంటనే హిందుస్థాన్పై తన అధికారాన్ని సుస్థిరం చేసుకునేందుకు, ప్రజలకు సుపరిపాలన అందించేందుకు పూనుకున్నాడు. అందులో భాగంగానే ముందుగా అతడు తన ప్రభుత్వ అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. కొత్తగా వచ్చిన మహారాజు ఏం చెప్పాడో అని ప్రతి ఉద్యోగి ఆ సమావేశానికొచ్చారు. ఆ వచ్చిన వారందరికీ మంచి విందిచ్చి అది పూర్తయిన తర్వాత అందర్నీ నిల్చోబెట్టి, మీకు గతంలో ఎవరెవరికి ఎంతెంత జీతమిస్తూ ఉండేవారు అని ఫరీద్ అడిగాడు. దాంతో అందరూ వారి వారి జీతాల వివరాలు చెప్పారు. దాంతోపాటు జీతాలు సరిగ్గా అందవని, వచ్చే జీతాలతో పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలతో తమ కుటుంబ పోషణకు సరిపోవడం లేదని కూడా చెప్పారు. అది విని ఫరీద్, ఈ రోజు నుంచి మీకు గతంలో ఇస్తున్న జీతాన్ని 3 రెట్లు అధికంగా ఇస్తాను. అంతేకాక ప్రతి 3 నెలలకు మీ జీతం ఖచ్చితంగా మీకు అందేలా చేస్తాను అని చెప్పాడు. ఆ మాట వినగానే ఆ ఉద్యోగులందరూ ఒక్క క్షణం ఆశ్చర్యంతో నిశ్శబ్దంగా ఉండిపోయారు. కాని ఎవరో ఒకడు ఆశ్చర్యం నుంచి తేరుకొని సంతోషం పట్టలేక చప్పట్లు కొట్టాడు. దాంతో అందరూ ఫరీద్ను మెచ్చుకుంటూ చాలాసేపు చప్పట్లు కొట్టారు. ఫరీద్ ఇక చాలన్నట్టు చేతితో సైగ చేయగానే అందరూ చప్పట్లు కొట్టడమాపి అతడు ఇంకా ఏం చెబుతాడా అని ఆసక్తిగా వినడం ప్రారంభించారు. దాంతో ఫరీద్ తన ప్రసంగాన్ని తిరిగి కొనసాగిస్తూ, నేను ఏమి మీకు చేస్తానో చెప్పాను. బహుశా అది మీకు అందరికీ నచ్చే ఉంటుంది. ఇక మీరు రాజ్యం కోసం ఏం చేయాలంటే మీ మీ కార్యాలయాలకు మాత్రమే ఆలస్యం చేయకుండా చేరుకోవాలి. మీ ఉద్యోగ బాధ్యతలన్నీ ఎప్పటికప్పుడు పూర్తి చేయాలి. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య మీరే అనుసంధానకర్తలుగా ఉండాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేయడమే కాదు, రాజ్యంలో చివరి వ్యక్తి వరకు దాని ఫలాలందేలా మీరే బాధ్యత వహించాలి. ప్రజల ఫిర్యాదులు ఎప్పటికప్పుడు నాకు చేరవేస్తూ ఉండాలి. అంతేకాకుండా ప్రతి 2 ఏళ్లకొకసారి మీకు బదిలీలుంటాయి. అందుకు సిద్ధంగా ఉండాలి.
మీ విధులు నిర్వర్తించడంలో మీరు నిర్లక్ష్యం వహిస్తే తప్పు మొదటిసారైతే 20 కొరడా దెబ్బలు, రెండవసారైతే 3 నెలల జీతం జరిమానాతో పాటు 30 కొరడా దెబ్బలు, మూడవసారైతే 50 కొరడా దెబ్బలు జరిమానాతో పాటు ఉద్యోగం తొలగించి మరొకరికి ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. దీనికి అంగీకారం తెలిపిన వారు మాత్రమే రేపటి నుండి విధుల్లో చేరండి. మరో ముఖ్యమైన విషయం, నా రాజ్యంలో ఎక్కడా గానీ లంచం అనే మాట వినపడకూడదు, కనబడకూడదు. పై తప్పులకు శిక్షలు కాస్త తక్కువుంటాయి. లంచగొండిని 6 ఏళ్లు ఖైదు చేయడంతో పాటు గనులు తవ్వే పనుల్లో ఉపయోగించడం జరుగుతుంది అనగాని ఉద్యోగులందరూ కాసేపు ఒకరి ముఖమొకరు చూసుకొని ఏవేవో కాసేపు చర్చించుకొని పై పనులు చేయడం కాస్త కష్టమే అయినా భారీగా పెరిగిన జీతాలు దృష్టిలో ఉంచుకొని అందరూ విధుల్లో చేరటానికి అంగీకరించారు. దాంతో ఉద్యోగులతో సమావేశం ముగిసింది. ఆ మరుసటి రోజు సామంతులు, మంత్రులు, నగర గ్రామ పాలకులతో సమావేశం ఏర్పాటు చేశాడు. విందు పూర్తయిన తర్వాత వారితో, ఇన్ని రోజులు మీరు మీ సొంత ఖర్చులతో మీకు కేటాయించినంత మంది సైన్యాన్ని పోషించి అవసరమైనప్పుడు మహారాజుకు సాయంగా పంపేవారు. దానివల్ల మీ సంపాదనలో ఎక్కువ ఖర్చు దీనికే సరిపోయేది. ఈ రోజు నుండి మీకు ఆ శ్రమ అవసరం లేదు. ఇక నుండి సైన్యానికయ్యే ఖర్చు మొత్తం నేనే భరించి వారిని మీ ఆధ్వర్యంలో ఉంచుతాను. వారిని మీ ప్రాంతం యొక్క సంరక్షణకు, శాంతి భద్రతల పరిరక్షణకు అవసరమైనప్పుడు వరదలు, భూకంపాలు వంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు కూడా మీరు వారిని ఉపయోగించుకోవచ్చు. పొరుగు రాజ్యాల దండయాత్రల నుండి మిమ్మల్ని రక్షించే పూర్తి బాధ్యత నేనే తీసుకుంటాను. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఆదుకోవడానికి నేను ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను అని ఫరీద్ చెప్పడంతో వారు కూడా చాలాసేపు చప్పట్లు కొట్టి హర్షం వ్యక్తం చేశారు. చప్పట్లు ఆగిపోయిన తర్వాత, ఇక మీరు రాజ్యం కోసం చేయవలసినవే. అవసరానికి మించి ఎవరైనా వ్యాపారులు నిత్యావసరాలు దాచినట్టయితే వాటిని స్వాధీనం చేసుకుని రాజుకు తెలియజేయాలి. ఎప్పటికప్పుడు పన్నులు సక్రమంగా వసూలు చేసి రాజుకు పంపించాలి. పొరుగు సంస్థానాలతో రాజుకు తెలియకుండా వివాహ బంధాలు కానీ విరోధి సంబంధాలు కానీ పెట్టుకోకూడదు. ఇక చివరిగా మీ పరిధి ప్రాంతంలో ఏదైనా దొంగతనం జరిగినట్టయితే వారిని పట్టుకొని ఆ వస్తువులు స్వాధీనం చేసుకుని బాధితులకు అప్పగించాల్సిన పూర్తి బాధ్యత మీదే. అలా పోయిన వస్తువులు స్వాధీనం చేసుకోలేని పక్షంలో మీ సొంత ఆస్తుల నుండి జప్తు చేసి బాధితులకు నేను నష్టపరిహారాన్ని చెల్లిస్తాను. ఇవన్నీ చేసినందుకు గాను మీ సామర్థ్యాన్ని బట్టి, మీ పాలనా ప్రాంతం పరిధిని బట్టి మీరు వసూలు చేసే పన్నుల్లో మీకు వాటా ఇవ్వటం జరుగుతుంది. అందుకు మీరు సమర్థులమని సిద్ధమైతే మీరు మీ ప్రాంతంలో పాలకులుగా ఉండొచ్చు. అలా మీ వల్ల కాని పక్షంలో మీ స్థానంలో మరొకరిని నేను నియమిస్తాను. మీ విధుల్లో మీరు నిర్లక్ష్యం వహించినా, లంచాలకు ఆశపడి తప్పుడు లెక్కలు చూపించినట్లు నిరూపితమైతే విధించబోయే శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. దీన్ని అంగీకరించేవారు మాత్రమే రేపటి నుంచి విధుల్లోకి చేరండి అని ఫరీద్ చెప్పడంతో వారు కూడా వారిలో వారు చాలాసేపు చర్చించుకొని వారు కొన్ని అధికారాలు కోల్పోయినప్పటికీ కేవలం వారి పరిధి ప్రాంతాన్ని ఫరీద్ చెప్పినట్టు నిర్వహించినందుకే మంచి మొత్తంలోనే ఆదాయం లభిస్తూ ఉండటంతో ఒకవేళ అందుకు అంగీకరించకపోతే వారి స్థానంలోకి మరొకరు వచ్చే ప్రమాదం ఉండటంతో ఇష్టం లేకపోయినా కొందరు అయిష్టంగానే చివరకు దానికి అంగీకరించి విధుల్లో చేరటానికి బయలుదేరారు. మూడవ రోజు వ్యాపారులు, పెట్టుబడిదారులు కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారితో సమావేశం ఏర్పాటు చేసి, మీరు వ్యాపారాలు చేసుకోవడానికి అనుమతులన్నీ సులువుగా వచ్చేలా చేస్తాను. సముద్రం ద్వారా విదేశీ వ్యాపారం చేయడానికి వీలుగా తూర్పున ఉన్న కాళీకట్ట ఓడరేవు మన ఆధీనంలోనే ఉంది. కాబట్టి తూర్పు సముద్రంపై వ్యాపారం మన అదుపులోనే ఉంది. అలాగే పడమర దిశలో గల ద్వారక చుట్టుపక్కల ప్రాంతాలను కూడా మన అదుపు ఆజ్ఞల్లోకి వచ్చేలా త్వరలో ఏర్పాటు చేస్తాను. దాని ద్వారా పశ్చిమ సముద్రం వ్యాపారంపై కూడా నేను పైచేయి సాధిస్తాను. దీంతో అరబ్, రోమ్ దేశాలతో వ్యాపారం మరింత సులభతరం చేస్తాను. అంతేకాదు, సరుకులు రవాణా చేసుకోవడానికి రహదారులను అభివృద్ధి చేస్తాను. దారిలో దోపిడీ దొంగల భయం లేకుండా చేస్తాను. దీంతోపాటు రహదారుల వెంబడి విశ్రాంతి తీసుకోవడానికి వీలుగా సత్రాలు, నీటిబావులు ఏర్పాటు చేస్తాను. ఇంతకు ముందు దారిలో ఎవరైనా వ్యాపారులు చనిపోతే వారి సరుకులు, ధనాన్ని స్థానిక పాలకులు స్వాధీనం చేసుకునేవారు. ఇకపై అలా కాకుండా చనిపోయిన వ్యాపారస్తుల వారసులు వచ్చి తగిన రుజువులు చూపిస్తే ఆ వారసులకు ఆ సరుకులు, ధనమందేలా ఏర్పాటు చేస్తాను. నా రాజ్యం సరిహద్దులో మాత్రమే విదేశీ వర్తకంపై పన్ను ఉంటుంది. ముందులాగా ప్రతి సామంత రాజ్యంలోనూ శిస్తు వసూలు తీసివేస్తాను అని ఫరీద్ చెప్పాడు. అది విని ఎప్పటిలాగే చప్పట్లు పూర్తయిన తర్వాత, మీరు రాజ్యం కోసం చేయాల్సింది ఏంటంటే అని మొదలుపెట్టి, నేను నిర్ణయించిన శాతానికి మించి ఎక్కడా ఎక్కువ లాభానికి సరుకులు అమ్మకూడదు. స్థాయికి మించి ఎక్కడా ఎప్పుడు నిత్యావసర వస్తువులు గోదాముల్లో దాచకూడదు. తూకపు కొలతల్లో అస్సలు తేడాలుండకూడదు. ప్రభుత్వం నిర్ణయించిన పన్నులు, శిస్తులు అన్నీ సక్రమంగా సమయానికి చెల్లించాలి. అలా కాకుండా తూకంలో తేడా ఉన్నా, సరుకును గోదాముల్లో దాచి కృత్రిమ లోటు సృష్టించాలని చూసినా, పన్నులు సక్రమంగా చెల్లించకపోయినా మీ వ్యాపార అనుమతులు తక్షణమే రద్దు చేయడంతో పాటు వాటి ద్వారా సంపాదించిన ఆస్తులను కూడా నేను స్వాధీనం చేసుకుంటాను. కొత్తగా ఎవరైనా వ్యాపారం, పరిశ్రమలు ప్రారంభించాలనుకున్న వారికి అవసరమైన శిక్షణ ఇచ్చి వారికి మంచి పునాదులు నిర్మిస్తాను. దీనికి మీకు అందరికీ అంగీకారమేనా అని ఫరీద్ వారిని ప్రశ్నించాడు.